నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటో, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించేసారండి. వెళ్ళిపోదాం వీడియోలోకి. ముందుగా నేను ఉడికించి పెట్టుకున్న చికెన్ అయితే తీసుకున్నాను. బోన్స్ లేకుండా చక్కగా చిన్న చిన్న పీసెస్ కింద చికెన్ ఒక కప్పు. దీంట్లోకి మనము రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను. రెండు మూడు పచ్చిమిర్చి. సో ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా సన్నగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. సో ఇవన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను రెసిపీ ఏంటనేది చెప్పలేదు కదా. ఏంటంటే చికెన్ సమోసా అన్నమాట. సో చికెన్ సమోసాలకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేసారు కదా. ఇప్పుడు మనం ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాము. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. సో నేనైతే మైదాతో చేస్తున్నాను, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి మైదాతో పర్వాలేదు. కానీ ఎప్పుడు అప్పుడు టూ డేస్కి ఒకసారి చేసుకునేటట్లయితే మనం గోధుమ పిండి ట్రై చేయడం బెటరు. ఎందుకంటే మైదా అనేది హెల్త్కి అంత మంచిది కాదు. మనం ఎప్పుడో ఒకసారి చేసుకొని తినేదానికి నో ప్రాబ్లం. సో ఒక కప్పు మైదా అయితే తీసుకొని దాంట్లోకి కొంచెము హాఫ్ టీ స్పూన్ అయితే నేను వంట సోడా అయితే వేసాను. సో సరిపడగా అయితే ఉప్పు వేసుకుంటున్నాను. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ ఎప్పుడో ఒకసారి తినేదానికి మనకి మైదా యూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. గోధుమ పిండి యూస్ చేసుకోండి, పర్వాలేదు. బాగా కొంచెం కొంచెం వాటర్ వేస్ వేసుకుంటూ ఇట్లా చపాతీ ముద్దలాగైతే కలిపి పెట్టుకోవాలి. చూసారు కదా నేను ఎలా ట్రై ఎలా చేస్తున్నానో ఆ విధంగా చక్కగా మ్యాష్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగైతే కలిపి పెట్టుకోవాలి. బాగా పిసకాలి. హ్యాండ్ వాష్ చేసుకుంటాం కాబట్టి బాగా కలపాలన్నమాట. చక్కగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇట్లా కలుపుకోవాలి. పల్చగా కలుపుకోకండి, ఎందుకంటే చపాతీలు చేయడానికి చాలా ప్రాబ్లం అయిపోతుంది అనమాట. సో చూసారు కదా నేను ఎలా మ్యాష్ చేసుకుంటున్నానో. చక్కగా మెత్తగా పిసికి పిసికి కలిపితే చపాతీలు అనేవి బాగుంటాయి పూ మనము సమోసా చేసుకోవడానికి. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఒక బౌల్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎంతసేపు మనం కలిపి మెత్తగా కలిపి పక్కన పెడితే అంత పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి కాబట్టి. సో ఇలా బాగా పిసుక్కొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకొని ఇప్పుడు మనం దీని మీద ఒక బౌల్ అయితే పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము సమోసాలోకి స్టఫింగ్కి కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఎప్పుడు కూడా పిల్లలకి బయటవి అస్సలు అలవాటు చేయకండి, ఎందుకంటే అవి హెల్త్కి మంచిది కాదు. పిల్లలు అడుగుతారు కానీ పెట్టద్దండి, ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చూసారు కదా, ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఆయిల్ హీట్ ఎక్కినాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆనియన్స్, అవి ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కొంచెం తీసుకోండి, వేసేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనము పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న ముక్కల కింద మనం చికెన్ ముక్కలు. సో బాగా ఆనియన్స్ ఫ్రై అయినాక చికెన్ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకొని ఇలా మంచిగా వేయించు వేయించుకొని చికెన్ పీసెస్ కూడా వేసుకొని మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు అంత క్వాంటిటీ అయితే తీసుకోండి. నేనైతే కొంచెమే తీసుకున్నాను చికెన్ అనేది. సో మాకైతే ఒక ఫోర్ మెంబర్స్కి వచ్చేటట్టు సమోసాలు అయితే చేస్తున్నాను అనమాట. చూడండి, ఒక కప్పు చికెన్ అయితే బాగా దీంట్లో వేసేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ ఫ్రై చేసుకుంటే మనకి చికెన్ పీసెస్ అనేవి తింటూ ఉంటే సమోసా చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను ఆల్రెడీ బాయిల్ చేసి మనం ఇప్పుడు ఫ్రై చేస్తున్నాం కాబట్టి సో ఇలా అయితే ఫ్రై చేసుకొని దీంట్లో మనము ముందుగా కొంచెము గరం మసాలా, సో గరం మసాలా అయితే ఫస్ట్ మనం ధనియాల పౌడర్ వేసుకుందాము. కొంచెం ఒక టీ స్పూన్ అయితే ధనియాల పౌడరు, కొంచెం పసుపు, గరం మసాలా ఒక టీ స్పూన్ అయితే గరం మసాలా, సరిపడగా ఉప్పు. మనం సమోసాకైతే ఫస్ట్గా మనం వేసుకున్నాం కదా స్టఫ్, అదా పిండిలో కలుపుకున్నాం కదా ముద్దలోకి ఉప్పు. ఇప్పుడు స్టఫింగ్ కోసము కొంచెం ఉప్పు అయితే సరిపోతుంది, ఎందుకంటే రెండు కలిపి ఉప్పు ఎక్కువైపోతుంది అనమాట. చూసి వేసుకోండి. మొత్తం అన్నీ ఇట్లా మిక్స్ చేసుకున్నాక బాగా కలుపుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని బాగా ఫ్రై అయినాక ఒక బౌల్లోకి అయితే మనము తీసి పక్కన పెట్టేసుకుందాం. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాము. స్టఫింగ్ అయితే ఇలా ఈ ఈ విధంగా అయితే స్టఫ్ చేసుకోవడానికి కర్రీ అయితే చేసేసుకోండి. లాస్ట్లో మనము కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని బౌల్లో ఏవైతే వేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం సమోసాలు అయితే ప్రిపేర్ చేసుకుందాము.
చూసారు కదా, బౌల్లో స్టఫింగ్కి పక్కన పెట్టేసుకున్నాము. చల్లగా అయింది కాబట్టి ఇప్పుడు మనం సమోసాలకైతే ప్రిపేర్ చేసుకుందాము. చాలామందికి సమోసా ఇట్లా చేయడం రాదు, షేప్లోని కరెక్ట్ షేప్ అయితే రాదు. అందుకని చెప్పేసి నేను బయట నుంచి కొనుక్కొని తెచ్చుకున్నాను. సో ఇదైతే ప్రతి మార్కెట్స్లో అయితే దొరుకుతుంది, మన ఫ్యాన్సీ స్టోర్లో అయితే దొరుకుతాయి సమోసా చేసేది. అది ప్లాస్టిక్ది ఉంటుంది. సో మనం స్టీల్ది కావాలన్నా స్టీల్ది కూడా దొరుకుతుంది అనమాట. ఇప్పుడు మనం చపాతీలుగా చేసుకున్నాం కదా, సో దాని మీద అయితే ఇట్లా పరుచుకోవాలి. పరుచుకొని దాంట్లో కొంచెం స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి. మనం చికెన్తో చేసాం కదా, ఇప్పుడు ఆ స్టఫ్ అయితే పెట్టుకొని చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఈ మధ్యకాలంలో ఎవ్వరికి కూడా సమోసాలు సరిగా చేయడం రావట్లేదు. సో కొంతమంది పర్ఫెక్ట్గా కూడా రావు. వచ్చి రాని సమోసాలు చేస్తే ఆయిల్లో వేసేటప్పుడు ఇట్లా విడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చేసామంటే చక్కగా స్టఫింగ్ దాంట్లోనే ఉండిపోతుంది, బాగుంటుంది కూడా, చాలా తొందరగా కూడా అయిపోతాయి. చూడండి, సమోసా అయితే రెడీ అయిపోయింది. ఇది బయటకు తీసుకొని మనము ఈ మూడు మూడు సైడ్లు కూడా చేత్తో కొంచెం ప్రెస్ చేసుకుంటే లోపల స్టఫింగ్ అనేది బయటకు రాదు. చూసారు కదా, ఏ షేప్లో మంచి షేప్లో వచ్చింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఇలా ట్రై చేసుకోండి, బాగుంటుంది. ఇట్లా ఒక్కటి కొనుక్కొని ఎప్పటికప్పుడు కూడా మనం సమోసాలు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో అన్నీ కూడా ఇదే విధంగా నేను చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా చక్కగా దాని మీద వేసుకోవాలి. మనం పొడవుగా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దీంట్లో ఒక్క స్పూను స్టఫింగ్ అయితే అసలు పర్ఫెక్ట్గా సమోసాలు వస్తాయి. కొంతమందికి అస్సలు చేత్తో చేయడం రాదు, అందుకని చెప్పేసి సింపుల్ ప్రాసెస్లో చేసుకుంటారని ఇట్లా ఎలా చూపిస్తున్నాను నేను. ఇలా అయితే చూడండి, ఈ విధంగా ఈ విధంగా అయితే చేత్తోని చక్కగా ప్రెస్ చేసుకోండి. మనకు ఆ షేప్ అనేది లోపల ఉండిపోయి పై పైనది వేస్ట్ అనేది చూసారు కదా, ఇది మనం చేత్తో చక్కగా ఇలా తీసేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. ఇదిగో చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే మనకి సమోసా షేప్ అయితే రెడీ అయిపోయింది. ఇది చక్కగా అంచులు ఒత్తుకుంటే మనకి బయటకు రాకుండా నూనెలో ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా అయితే ఒత్తుకోండి. ఇట్లా పర్ఫెక్ట్ షేప్లో వచ్చింది కదా. సో ఇలాగే అన్నీ కూడా ఇదే విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకుంటే సమోసా అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు కూడా పిల్లలకి బయట నుంచి అయితే ఫుడ్ పెట్టకండి, ఏవి కూడా బయట నుంచి అయితే పెట్టకండి. ఎందుకంటే చికెన్ కూడా ఫ్రెష్ ఉండదు, ఆయిల్ కూడా అన్నీ ఫ్రై చేసిన ఆయిల్ వేసేసి అదే పొయ్యి మీద పెట్టి వేడి చేసి వేడి చేసి వేడి చేసి వేడి చేసి వాళ్ళు ఐటమ్స్ అనేవి వండుతారనమాట. అది హెల్త్కి అస్సలు మంచిది కాదండి. మనం ఇంట్లోనే చేసుకొని ఫ్రెష్గా ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా మన ఇంట్లో ఫ్రెష్గా ఉంటాయి. ఆనియన్స్ కూడా ఎప్పుడో కట్ చేసి పెట్టేస్తూ ఉంటారు, ఆనియన్స్ అంతసేపు బయట ఉండకూడదనమాట. అందుకని చెప్పేసి ఇంట్లోనే చక్కగా పిల్లలకి ప్రిపేర్ చేసి కానీ మనం కూడా తింటే మంచిది. బయట చేసే ఫుడ్స్ అయితే మనం తింటే ఆయిల్తోని మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తాయి. పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయిపోతూ ఉంటుంది, పెద్దవాళ్ళకైతే అసలు బాగుండదన్నమాట. చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి. ఎప్పుడు బయట తినకండి, తప్పని పరిస్థితి అయితేనే బయట తెచ్చుకొని తినండి. ఎందుకంటే ఒక్కసారి తింటే ఏం కాదు, అదే పని మీద ప్రతిసారి బయట తింటే మాత్రం అస్సలు హెల్త్కి మంచిది కాదండి. మనం ఏది పిల్లలకి పెట్టాలన్నా మనం తినాలన్నా ఇంట్లో పర్వాలేదు, కొంచెం ఓపిక తెచ్చుకొని పిల్లల కోసం కాబట్టి కొంచెం ఓపిక తెచ్చుకొని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకి పెడితే చాలా మంచిదన్నమాట. సో ఈ విధంగా అయితే ఆయిల్ హీటెక్కినాక సమోసాలు అయితే వేసేసుకొని రెండు సైడ్లు అనేది చక్కగా వేయించుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఇట్లా వేయించుకోవాలన్నమాట. మళ్ళీ టర్న్ చేసుకొని రెండు సైడ్లు కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సమోసాలు అనేవి ఈ విధంగా చక్కగా వస్తాయండి. మీకు చేత్తో రాని వాళ్ళు ఇదైతే యూస్ చేసుకొని ఇంట్లో సమోసాలు అయితే ప్రిపేర్ చేసుకోండి. ఎంత సింపుల్గా అయిపోతున్నాయి చూసారు కదా. హెల్త్కి హెల్త్ బాగుంటుంది, ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తాయి. ఇప్పుడు బయట కొన్న సమోసాలు అయితే ఒకటి రెండు కొనాలంటే ఎట్లయింది రెండు సమోసాలు ఎట్లయింది ఫార్టీ రూపీస్ అవుతుంది. సో ఇంట్లో చేసుకుంటే మనిషికి రెండు తిన్నా కూడా మనకి తృప్తిగా ఉంటుందన్నమాట. అందుకని ఇంట్లో చేసుకోండి, హెల్త్కి కూడా మంచిది. ఏం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. అన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మనము సింపుల్గా చేసుకోవచ్చండి. బయటవైతే అస్సలు పెట్టద్దండి. ఇప్పుడు సింపుల్గా ఫుడ్ పాయిజన్ అని అది అయిపోతుంది. ఏం తిన్నా కూడా పిల్లలకి పడట్లేదన్నమాట. అదే మనం ఇంట్లో చేసుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. చూసారా, ఇలా ఈ విధంగా టూ సైడ్ కూడా బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనము ఇవి తీసేద్దాము. ఫ్రై అయిపోయినాయి. అలాగే సమోసాలన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలన్నమాట.
సో నేను ఎక్కువ శాతము పిల్లలు అడుగుతూ ఉంటారు, మమ్మీ ఎప్పుడు కూడా బయటవి మాకు తినిపించవేంటని. ఎప్పుడన్నా ఒక్కసారి అయితే తినిపిస్తానండి. అదే పని మీద అయితే నేను పిల్లలకి పెట్టను. మనం ముందు నుంచి అలవాటు చేస్తే పిల్లలకి అలవాటు అయిపోతుంది. సో అలవాటు కాకుండా ఎప్పుడో ఒక్కసారి చేస్తూ ఉంటే బయటవి ఇంట్లోనే ఎక్కువ పెడుతూ ఉంటే పిల్లలు ఎక్కువ శాతం అడగరనమాట. ఎందుకంటే మనం ఇంట్లోనే చేసి పెడుతున్నాం కాబట్టి పిల్లలకి ఇంకేం కావాలి, అందుకని చెప్పేసి బయట ఏవైతే బయట పిల్లలు అడుగుతారో అవే మనం ఇంట్లో చేసి పెడితే పిల్లలకి హ్యాపీగా ఉంటారు. మనకి కూడా పిల్లలు తిన్నా కూడా ఏం కాదులే అనే ధైర్యం కూడా మనకు ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి ప్లీజ్ రిక్వెస్ట్, బయట అస్సలు పెట్టొద్దండి. నేనైతే ఏది కూడా నేను బయట నుంచి తీసుకురాను. ఏది కావాలన్నా కూడా అది నాకు రాకపోయినా కూడా నేను ఎవరినన్నా అడిగన్నా కానీ ఆ వెరైటీ అయితే చేసి పిల్లలకైతే ఇంట్లోనే పెడతాను, బయట అస్సలు పెట్టను. సో అన్నీ కూడా ఇలానే వేయించుకున్నాం కదా. సో ఇలా పక్కకు తీసుకో తీసుకొని ఇట్లా ప్లేట్లో వేసుకొని మనం చక్కగా టమాటా సాస్లో స్టఫ్ చేసుకొని తింటూ ఉంటే చాలా టేస్ట్గా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. సో ట్రై చేయండి ఇంట్లో చికెన్ సమోసా అనేది బాగుంటుంది తినడానికి. చక్కగా ఇట్లా ముక్క తీసుకొని సాస్లో ముంచుకుంటూ ఉంటే ఆ చికెన్ పీసెస్ మనకి నములుతూ ఉంటే ఎంత టేస్ట్గా ఉన్నది చూసారు కదా. సో మీరు మైదా యూస్ చేయని వాళ్ళు గోధుమ పిండితో చేసుకోండి, నో ప్రాబ్లం, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఎప్పుడో ఒకసారి చేసుకునే వాళ్ళు మైదా పిండి యూస్ చేసుకోవచ్చు, పర్వాలేదు. సో ఇలా ఈ వీడియో నచ్చినట్లయితే ట్రై చేయండి ఒకసారి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా వచ్చింది, ఎలా టేస్ట్గా ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.